ధనవృత్తాంతములు రెండవ గ్రంథంలోని ముప్పై మూడవ అధ్యాయము మనషే ఏలనారంభించినప్పుడు ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల వాడే ఎరుషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలను ఇతడు ఇస్రాయలీల ఎదుటి నుండి యహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యహోవా దృష్టికి చెడునడత నడిచను ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతకు బలిపీటములను నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి కొలిచెను మరియు నా నామము ఎన్నటెన్నటికి ఉండున ని ఎరుషులేమునందు ఏ స్థలమును గూర్చి యహోవా సెలవిచ్చెనో అక్కడనున్న యహోవా మందిరమందు అతడు బలిపీఠములను కట్టించను మరియు యహోవా మందిరపు రెండు ఆవరణములలో అతడు ఆకాశ నక్షత్ర సమూహమునకు బలిపీఠములను కట్టించను బెన్హిన్నోము లోయందు అతడు తన కుమారులను అగ్నిలో గుండా దాటించి ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యహోవ దృష్టికి బహుగా చెడు నడత నడుచుచూ ఆయనకు కోపము పుట్టించను ఇస్రాయేలీల గోత్ర స్థానములన్నిటిలో నేను ఎరుషులేమునందు నా నామము నిత్యము ఉంచదను నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను విధులను ధర్మశాస్త్ర మంతటిని అనుసరి నుంచి నడుచుకున్నట్టుకై వారు జాగ్రత్త పడిన ఎడల మీ పితరులకు నేను ఖాయపరిచిన దేశము నుండి ఇస్రాయలీలను నేను ఇక తొలగింపనని దావీదుతోనూ అతని కుమారుడైన సులోమనుతోనూ దేవుడు సెలవిచ్చిన మాటను లక్ష్యపెట్టక ఆ మందిరము నందు మనషే తాను చేయించిన చెక్కుడు విగ్రహమును నిలిపాను ఈ ప్రకారము మనషే యూదా వారిని ఎరువుశలేము కాపురస్తులను మోసపుచ్చిన వాడై ఇస్రాయేలీలు ఎదుట ఉండకుండా యహోవా నశింపజేసిన అన్యజనుల కంటెను వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్లు చేయుటుకు కారకుడాను యహోవా మనషీకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయేరు కాబట్టి యహోవా అశూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించను మనషే తప్పించుకుని పోకుండా వారు అతని పట్టుకుని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీ తీసుకుని అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకుని ఆయనకు మొరళెడుగా ఆయన అతని విన్నపములను ఆలకించి ఎరూషలేమనకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యహోవా తోడై ఉన్నాడని మనషే తెలుసుకునేను ఇది అయిన తరువాత అతడు దావీదు పట్టణము బయట గీహోనుకు పడమరుగా లోయందు మత్స్యపు గుమ్మము వరకు ఓపేలు చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించెను మరియు యూధా దేశములోని బలమైన పట్టణములన్నిటిలోనూ సేనాధిపతులను ఉంచెను మరియు యహోవా మందిరము నుండి అన్యుల దేవతలను విగ్రహమును తీసివేసి ఎరుషులేమునందును యహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన బలిపీఠములన్నిటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాగివేయించను ఇయూగాక అతడు యహోవా బాగు చేసి దాని మీద సమాధాన బలులను కృతజ్ఞతార్పణలను అర్పించుచు ఇస్రాయేలీల దేవుడైన యహోవాను సేవించుడని యూదా యూదావారికి ఇచ్చెను అయినను జనులు ఉన్నత స్థలముల యందు ఇంకనూ బలులు అర్పించుచు వచ్చి గాని ఆ అర్పణలను తమ దేవుడైన యహోవ నామమునికే చేసిరి మనిషే చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు దేవునికి పెట్టిన మరులను గూర్చి ఇస్రాయేలీల దేవుడైన యహోవ పేరట అతనితో పలికిన దీర్ఘదర్శులు చెప్పిన మాటలను గూర్చి ఇస్రాయేజ్ఞానం రాజుల గ్రంథమందు రాయబడి ఉన్నది అతడు చేసిన ప్రార్థనను గూర్చియు అతడిని మనవి వినబడుటను గూర్చి అతడు చేసిన పాప ద్రోహములన్నిటిని గూర్చి తాను గుణపడక ముందు ఉన్నత స్థలములను కట్టించి స్తంభములను చెక్కిన విగ్రహములను అచ్చట నిలుపుటను కూర్చియు దీర్ఘదర్శులు రచించిన గ్రంథములలో వ్రాయబడి ఉన్నది మనషే తన పితరులతో కూడా నిద్రించి తన నగరునందు పాతిపెట్టబడను అతని కుమారుడైన ఆమోను అతనికి మారుగా రాజాయను ఆమోను ఏలనారంభించినప్పుడు ఇరవై రెండేంట్ల వాడై యరూషలేములో రెండు సంవత్సరములు ఏలెను అతడు తన తండ్రి అయిన మనషే నడిచినట్లు యహోవ దృష్టికి చెడు నడత నడిచను తన తండ్రి అయిన మనషే చేయించిన శకుడి విగ్రహములన్నిటికీ బలులు అర్పించుచూ పూజించుచు తన తండ్రి అయిన మనషే గుణపడినట్లు యహోవా సన్నిధిని పశ్చాత్తప్తుడు కాకను గుణపడకను ఈ ఆమోను అంతకంతకు ఎక్కువ ద్రోహ కార్యములను చేయచూ వచ్చెను అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని నగరునందే అతని చంపగా దేశజనులు ఆమోను రాజు మీద కుట్ర చేసిన వారినందరినీ హతము చేసి అతని కుమారుడైన యోషియాను అతని స్థానమందు రాజుగా నియమించిరి దినవృత్తాంతములు రెండవ గ్రంథంలోని ముప్పై మూడవ అధ్యాయము పూర్తి చేయబడినది